NEWS ENCOUNTER YouTube ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే గంట సింబల్ మీద ప్రెస్ చేయండి.
వైసీపీలోకి అన్నా ఖాయమయ్యాడు. మరి ఎన్నికల బరిలో దిగగలడా? అవును, సంవత్సర కాలంగా ప్రకాశం జిల్లా Giddalur నియోజకవర్గంలో నలుగుతున్న మాటే ఇప్పుడు నిజమైంది. Giddalur నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబుకి వైసీపీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. Giddalur నియోజకవర్గంలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నేడో రేపో ప్రకటించడం ఖాయం. anna rambabu వారి వర్గం ఆ ప్రకటన కొరకు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కానీ anna rambabu సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హుడేనా అంటే ప్రస్తుతం సస్పెన్స్. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో అన్నా రాంబాబుకి ఒక కేసు విషయంలో మార్కాపురం న్యాయస్థానం రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. బెయిల్ పైన బయటికి వచ్చిన anna rambabu రాజకీయాల్లో క్రియాశీల పాత్ర పోషించలేదు. కానీ ఎప్పటి నుండో anna rambabu వైసీపీలో చేరుతాడని ప్రచారంలో ఉండటం, ప్రస్తుతం వైసీపీ ఇన్ఛార్జిగా నియమితులవుతున్నట్లు సమాచారం రావడంతో మళ్లీ ఆయన పోటీపైన అభ్యంతరాలపైన నియోజకవర్గంలో విపరీతమైన చర్చ జరుగుతోంది. సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయడానికి హైకోర్టు నుండి లైన్ క్లియర్ చేసుకుంటాను అని జగన్తో రాంబాబు చెప్పినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన రెండు మూడు ఉదాహరణలు కూడా జగన్కి వివరించినట్లు తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి మాత్రం anna rambabu పైన నమ్మకంతో ముందుకు వెళ్తున్నట్లు కనిపిస్తోంది. anna rambabu పార్టీలో చేరడంతో ఇప్పటి వరకు వైసీపీ ఇన్ఛార్జిగా ప్రాతినిధ్యం వహిస్తున్న iv reddy పరిస్థితి ఏంటో మరి చూడాలి.